So ma'am, over to.
అందరికీ నమస్కారం అండి. కొంచెం లేట్ అయింది, క్షమించండి. ఎందుకంటే మా ఐశ్వర్య రాజేష్ కూడా రావాలి అని చెప్పి, కానీ నీ మీద వెయిట్ లేదు, అందరం ఉంటే బాగుంటుంది అని. డైరెక్టర్ గారు రాలేకపోయారు. ఈరోజే సెన్సార్ అన్నమాట, అక్కడ కేరళలో ఉన్నారు, అందువల్ల రాలేకపోయారు. అందువల్ల మనం అందరం ఈ పిక్చర్ గురించి మాట్లాడడానికి కరెక్ట్గా అందరూ ఉండాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. మలయాళం పిక్చర్ల గురించి అందరూ ఎదురు చూస్తున్న అటువంటి పిక్చర్లే మలయాళంలో చేస్తున్నారు ఈ మధ్యన. అందులోనూ టొవినో పిక్చర్స్ మీరందరూ ఎట్లాంటి ఎట్లాంటి పిక్చర్స్ తను చేస్తున్నారు, అవన్నీ ఏమో ఒక భాష ఆ ఒక పరిధిలో ఉండిపోవటం లేదు. మనం అందరం గర్వపడగలిగే సినిమాలు మలయాళం నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ఆర్టిస్టులు అందరూ అందులో భాగమై ఉన్నారు. 2018 అయితే ఆస్కర్కి కూడా వాళ్ళు చూసారనమాట. ఇలాంటి సబ్జెక్ట్స్ చేస్తున్న ఈ మలయాళం అక్కడి నుంచి ఇండస్ట్రీ నుంచి చాలా అంబిషియస్ ప్రాజెక్ట్ అండి ఇది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది అనుకుంటాను, చాలా అంబిషియస్ ప్రాజెక్ట్ అన్నమాట. ఒక కొత్త డైరెక్టర్ అని చెప్పి అనుకున్నా కూడా ఆయన 8 సంవత్సరాలు ఈ పిక్చర్ గురించి, అంటే అంతకుముందు ఈ కథ మీద కూర్చుని ఆయన డైరెక్ట్ చేయాలి అనుకున్నదంతా చాలా పెద్ద జర్నీ అయ్యి ఉంటుంది. కానీ ఈ పిక్చర్ వర్క్ చేయడం స్టార్ట్ చేసి, ఆయన కథ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసి 8 సంవత్సరాలుగా చేస్తున్నారు ఆయన. కానీ ఇట్లాంటి ఒక 3 కాలాలు అనే ఒక కథని తీసుకోవడం, ఆ కథ ఒక కథానాయకుడు డెఫినెట్గా తన భుజాల మీద భరించగలడు అనే ఒక ఆర్టిస్ట్ని నమ్మడం. కానీ ఇదేమో ఇంకొంచెం టైం పట్టడం ఈ పిక్చర్కి మంచిదయ్యింది అనే అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే టొవినో ఈ లోపలేమో మిన్నల్ మురళి చేశారు, 2018 చేశారు. ఇలాగా చేసిన తర్వాత ఈ ARM అజయండే రెండా మోషణం మలయాళంలోనేమో, అది మీకు అందరికీనేమో ఇది తెలుగులో చెప్పాలంటే అజయ్ గాడి రెండవ దొంగతనం. సో ఈ టైటిల్లోనే తెలిసిపోతుంది కదా, ఏదో కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేంటి అయితే మొదటి దొంగతనం ఏమిటి, రెండో దొంగతనం మాత్రమే చెప్పడం ఏంటి, దీంతో మానేస్తాడా, ఇది అదనమాట. ఈ 3 క్యారెక్టర్స్ మీరు చూసారంటే తనే చేశాడా అనే ఒక విధంగా ఆశ్చర్యపోయేటట్టు అన్నమాట యాక్చువల్గా డిజైన్ చేసింది. అంటే రూపం మాత్రమే కాదు, ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ అనమాట. ఆ క్యారెక్టర్ కథ జరుగుతున్న కాలం వేరే అయినా సరే ఆ క్యారెక్టర్ తత్వం ఉంది కదా, అది చాలా చాలా డిఫరెంట్ అనమాట. అంత ఎంటర్టైనింగ్గాను ఉంటుంది, మనల్నేమో అలరించే క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి. అందులో యాక్చువల్గా చూసుకుంటే అజయన్ క్యారెక్టర్ ఏమో చాలా పాపం. ఈ అజయన్ క్యారెక్టర్ అనమాట నా కొడుకు.
ఓకేనా? కానీ ఇదే మన టొవినో చేసిన ఇంకొక క్యారెక్టరు మా నాన్న, అలాగే ఇంకొక టొవినో మా తాత. సో కథ చూడండి అట్లా వస్తుందన్నమాట. నేను మా నాన్నని ఎంతో ఇష్టపడి నా కళ్ళ ముందే కొన్ని విషయాలు జరుగుతాయి చిన్నపిల్లగా ఉన్నప్పుడు. అందువల్ల ఈ మదర్ క్యారెక్టర్ ఎట్లాగా తయారవుతుంది, తిన క్యారెక్టర్ ఎలాగా వీటినన్నిటినీ సహించుకుంటూ తన కొడుకుని ఎలా పెంచింది, తన కొడుకు ఎలా ఉండాలి అనుకుంటూ ఈ అజయన్ని పెంచుతున్నాను అనమాట. సో అజయన్ పాపం యాక్చువల్గా ఈ మూడు క్యారెక్టర్లోని. సో ఇలాంటి ఒక కథ వినగానే నేను అనుకున్నాను, అబ్బా ఇంత మంచి కథ ఒక్క భాగంలో చెప్పగలరా అంటే ముందేమో రెండు భాగాలు అది ఇది అన్నారు, కానీ చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఈ కథ వెళ్ళడానికి అంత ఉందన్నమాట. సో ఈ మూడు క్యారెక్టర్స్ కోసం టొవినో తన్ను తానే ఎట్లా తయారు చేసుకున్నాడు, కళరిపయట్టు అనే ఒక ఇది ఉంది కదా, దాన్ని ఎంత తను నేర్చుకున్నాడు, ప్రాక్టీస్ చేశారు. ఆయన మాత్రమే కాదు, ఇందులో చేసిన చాలామంది ఆర్టిస్టులు ప్రాక్టీస్ చేసి చాలా పర్ఫెక్షనిస్ట్ అనమాట. జితిన్ ఇక్కడ లేరు. ఒక్కొక్క విషయం జితిన్ సినిమాటోగ్రాఫర్ జోమోన్, సుజిత్ ఏమో రైటర్ అండి. వీళ్ళందరూ తర్వాత చాలా ఉన్నారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ సైడ్ను కూడా. ఒక ఇంత పెద్ద కథ అనుకుంటున్నాం కదా, కానీ చాలా ఈజీగా చేసేసినట్టు చేశారు. అలా చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసిన హోంవర్క్ అన్నమాట. అక్కడ ఏ కన్ఫ్యూజను లేదు. షూటింగ్కి వెళ్ళామంటే మన భాగం మనం కరెక్ట్గా చేస్తే చాలు, వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు అనేది. ఇక్కడ మీరు చూస్తున్న visuals, it is not even 000.1% అనమాట పిక్చర్లో ఉండే విజువల్స్. ఇలాంటి ఒక అంబిషియస్ ఫిల్ము, ఇలాంటి ఒక గొప్ప ఫిల్మ్, ఇందులోనూ ఈ కథలన్నీ మనకి తీసుకురావడం అనేది తెలుగులోనూ మాత్రమే కాదు అందరికీ ఇది చాలా ఎంటర్టైనింగ్ ఫిల్మ్ అన్నమాట. అంత కామెడీ ఉంటుంది. అందులోని నాకు చాలా చాలా ఇష్టమైన క్యారెక్టర్ ఏంటంటే ఆ మణియన్ క్యారెక్టర్ అనమాట. ఎవరంటే మా నాన్నగారు. నాన్నగారు అంటే అందరికీ ఇష్టం అన్నట్టు చాలా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అందులో యాక్ట్ చేసిన మిగతా యాక్టర్స్ అందరూ చూస్తుంటే వాళ్ళ వాళ్ళ భాగాలు, Aishwarya Rajesh of course she does justice to any character she takes up. And Kriti, my dear Kriti, ఎంత అందంగా ఉంది. అది మాత్రమే కాదు, తన తన పాత్ర ద్వారా జరిగే విషయాలు చాలా ఉంటాయి. అలాగే హరీష్ గారి క్యారెక్టర్ ఏమో చాలా రఫ్గా ఉంటాను మిగతా పిక్చర్లో అంటారు ఆయన, కానీ ఈ పిక్చర్లో చాలా సాఫ్ట్గా ఉంటాను అంటున్నారు. ఆయన ఎంత సాఫ్టే మామూలుగా చూసుకుంటుంటే ఎట్లాగైనా సినిమాల్లో ఆయన చేత రఫ్ క్యారెక్టర్స్ చేయిస్తున్నారు అనిపిస్తుంది.
వీటికి అన్నిటికంటేనండి ఇది ఒక వర్క్ ఆఫ్ ఆర్ట్ అనే మనం చాలా గర్వంగా చెప్పుకోగలిగే ఒక ఫిల్మ్ అన్నమాట. It's a work of art. It's not just one movie, ఒక కమర్షియల్ ఫిల్మ్ అనేది కాదు. సో అందులోని ప్రతి దాన్ని తీర్చి దిద్ది మీ ముందుకు తీసుకొస్తున్నారు. 12thని రిలీజ్ అవుతుంది. ముఖ్యంగానేమో 3Dలో కొన్ని పిక్చర్స్ మనం చిన్నప్పుడు చూసుంటాము. అంటే మా చిన్నప్పుడు మేము చూసిన పిక్చర్లు మీరు అందరూ పుట్టింటారు. అంటే టొవినో అప్పటికేమో పుట్టలేదు అన్నాడు అనమాట. My dear కుట్టి చాతాన్ అని ఒక పిక్చర్ వచ్చింది కదా ఆ టైంకి. బట్ కొన్ని పిక్చర్లు మాత్రమే 3D కోసం చేయగలిగే ఒక కథలు ఉంటాయి. అలాంటి కథ ఈ పిక్చర్ అన్నమాట. So it's not just for one more ఒక ఆస్పెక్ట్ ఉంటుంది, 3D ఉంటే అదొక అట్రాక్షన్, అలా కాదు. సో 3Dలో చెయ్యడమే ఈ కథకి మనం చాలా చాలా జస్టిస్ చేసినట్టు ఉంటుంది అనేది. ఇంకా చాలా ట్రై చేయాలనుకున్నారు యాక్చువల్గా జితిన్ అయితే. చాలా విషయాలు ఇప్పుడేమో తెలుగులో మనం పిక్చరు రిలీజ్ చేస్తున్నప్పుడు ఏఐ ఉపయోగించి మీ లిప్ మూమెంట్ కూడా తెలుగుకి అనువైనట్టు నేను చేయగలిగితే చేయగలను మేడం చెప్పేసి అన్నారు. కానీ యాక్చువల్గా ఆలోచిస్తే ఎంత బాగుండేది అనిపించింది అనమాట. సో అంటే మనకి ఒక మలయాళం పిక్చర్కి తెలుగు డబ్బింగ్ చేసినట్టు కాకుండా లిప్ మూవ్మెంట్ కూడా, అంటే మా వాయిస్ ముందు రికార్డ్ చేసేసి దానికి తగినట్టు లిప్ మూవ్మెంట్ని సింక్ చేసి ఇవ్వడం చేద్దామని చెప్పి అనుకున్నారు. సో జితినేమో అట్లా ఆలోచించే ఒక director. It's a wonderful experience. ఎప్పుడు మలయాళం పిక్చర్లకి నాకు ఏమో బేస్ పడిందే యాజ్ అన్ యాక్టర్ ఏమో మలయాళమే అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. మలయాళం డైరెక్టర్స్ పిలిస్తే ఆ స్టోరీస్ని విన్నప్పుడు వెంటనే నేను ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ స్ట్రాంగ్ స్టోరీ టెల్లింగ్. సో ఆ స్ట్రాంగ్ స్టోరీ టెల్లింగ్ ఉన్న ఈ పిక్చరు, అందులోనే మీకు అందరికీ అప్పుడే ఇంతకుముందే ఈ పిక్చర్ రాకముందే నచ్చేసిన స్టార్స్ యాక్టర్స్ ఉన్నారు. అంతా ఇంత కష్టపడలేదన్నమాట టొవినో యాక్చువల్గా ఈ పిక్చర్ కోసం. అండ్ అవన్నీ చాలా ఈజీగా చేసినట్టు చెప్తూ ఉంటారు కానీ but it will be a milestone for his career యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇట్లాంటి ఒక ఫిల్మ్ 12th release అవుతుంది. మళ్ళీ మీ ముందుకి, మీ అందరి ముందుకి ఇట్లాంటి ఒక మంచి పిక్చర్తో రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అందుకే అన్నాను అనమాట, హైదరాబాద్కి డెఫినెట్గా నన్ను తీసుకెళ్ళండి, మా తెలుగు వాళ్ళతోటి నేను మాట్లాడతాను, నేను చెప్తాను అని చెప్పేసి. వేరే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. కేరళలో వాళ్ళు చూసుకుంటారు, కర్ణాటకలో చూసుకుంటారు అంతా, బట్ ఆంధ్రప్రదేశ్ మాత్రం నేను వస్తాను అని చెప్పాను అనమాట. సో నాకు చాలా డియర్ ఫిల్మ్ అండి ఇది.
ఎందుకంటే అంత స్టఫ్ ఉంది, మీరు చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది. అండ్ అందరూ చూడండి. అందులో మైత్రి మూవీ మేకర్స్ ద్వారా రాబోతుంది అన్నది మా ఆస్థాన కంపెనీ లాగా. So I'm really happy that Mythri Movie Makers ఈ పిక్చర్ రిలీజ్ చేయడం అనేది. అండ్ మిగతా ఆర్టిస్టులు, బేసిల్ జోసెఫ్ అంటే మీరు చెప్పినట్టు he's become world famous now. అన్ని దెబ్బలు తిని వరల్డ్ ఫేమస్ అయిన యాక్టర్ అంటే ఆయన అయి ఉంటాడు అనుకుంటాను. సో వీళ్ళందరూ కలిసి, అంటే ఆయనే ఒక హీరో, ఆయనే ఒక డైరెక్టరు, కానీ ఈ పిక్చర్లో ఆయన ఒక క్యారెక్టర్ చేస్తున్నారు. మలయాళంలో ఎప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా ఈ పిక్చర్ మీకు అందరికీ నచ్చుతుందని తెలుసు. మళ్ళీ వారమో లేకపోతే 10 రోజుల తర్వాత వచ్చి కలిసినప్పుడు మీరే చెప్తారు ఎట్లా ఉంది ఈ పిక్చర్ అనేది. And enjoy yourself and you're in for a treat అన్నమాట. ఇప్పుడు ఓణంకి రిలీజ్ అవుతుంది. ఓణం సద్య గురించి మీరు అందరూ వినుంటారు కదా, the best spread of feast. అట్లాంటి ఒక ఫీస్ట్ మీకు అందరికీ కేరళ నుంచి ప్రత్యేకంగా తయారు చేయబడి 12thని మీకు మీ ముందుకు రాబోతుంది. And love to all the technicians and actors who have taken part. They have really worked so hard. I know how difficult it was because మేము షూట్ చేసిన లొకేషన్స్లోని వైర్లు ఏమీ తెలియకూడదు అంటే మాకు చాలా పెద్ద లొకేషన్ కావాలన్నమాట. ఆ ఊరే వీళ్ళు క్రియేట్ చేశారు. అలాగే ఒక తిరునాళ్ళలాగా, ఫెస్టివల్ లాగా క్రియేట్ చేయడానికి దగ్గర దగ్గర ఏమో 2000 ఆర్టిస్టులు రావాల్సి వచ్చింది, జూనియర్ ఆర్టిస్టులు. నాకు తెలిసి ఒక 15 రోజులు వాళ్ళందరూ తీసుకొచ్చి పొద్దున్న వచ్చి రాత్రి వచ్చి పొద్దున వెళ్ళేవాళ్ళు అనమాట. ఇదంతా ఒక మలయాళం పిక్చర్లో చేయగలరా అని చెప్పి అనుకుంటే వాళ్ళు చేయగలిగింది చాలా పెద్ద విషయం. అందులో ఒకటి ఉన్నది ఏంటంటే ఈ స్టోరీని మనం బాగా తీసుకెళ్ళాలి అనే ఒకే ఒక్క ఆలోచన అనమాట. So great, and thank you for this opportunity again and again, because my directors give me this kind of a great opportunity for me to stand here again and say that I'm part of a great film, another great film అని. And enjoy yourselves on the 12th. It's going to be a fun ride. Thank you అండి.
Super ma'am. And especially మీ మాటల్లో, మీ వాయిస్లో సినిమా గురించి వినడం, తెలుసుకోవడం ఇంకా ఇంకా హాయిగా చక్కగా అనిపించింది. సో మ్యామ్, మీరు చాలా డీటెయిల్డ్గా సినిమా గురించి చెప్పారు, కానీ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే మీరేమో అజయన్ పాపం అంటున్నారు, కానీ టైటిల్ ఏమో అజయన్ గాడి రెండవ దొంగతనం అంటున్నారు. అది ఎలా, how is it possible? పాపం, దొంగ?
సస్పెన్స్ అంట. కానీ he is the lovable of the three characters. And మిగతా వాళ్ళు లవబుల్ కాదా అని కాదు, మిగతా రెండు క్యారెక్టర్స్ చాలా స్ట్రాంగ్ అండ్ కాంప్లికేటెడ్ క్యారెక్టర్స్. వాడు పాపం, నేను అలా పెంచేసాను మరి చూడండి.
చూస్తాం. మీరు మదర్ రోల్లో చేశారంటే డెఫినెట్గా మేము ఆ ఎమోషన్కి కనెక్ట్ అయిపోతాము. కానీ మ్యామ్, ఒక్కటి తెలుసుకోవాలని ఉంది, ఇప్పుడు ఒకే యాక్టర్ని ఫాదర్గా, సన్గా అది ఎలా ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ ఆన్ సెట్ చూడడం అని?
అంటే థ్యాంక్ఫుల్లీ ఫాదర్గా చేసినప్పుడేమో నా చిన్న క్యారెక్టర్లో యాక్ట్ చేసిన పాప అన్నమాట చేసింది థ్యాంక్ఫుల్లీ.
ఓకే
అండ్ నేను తనతో టొవినోతో చేసినప్పుడు నా కొడుకుగానే వాడిని ఎప్పుడు తిడుతూ ఉండే, ఎప్పుడు అమ్మలందరూ తిడుతూ ఉంటారు చూసారా, అలాంటి అమ్మాయినన్నమాట. తిడుతూ ఉండే అమ్మ ఎప్పుడూను. అంటే తన కోసం అంత బాధ ఉంటుంది, నా కొడుకు బాగుపడాలి, ఎట్లాంటి చెడ్డదారిలోకి వెళ్ళకూడదు, ఆల్రెడీ చాలా పెద్ద ఒక ప్రాబ్లంలో నుంచి మేము బయటకు వచ్చి ఉంటాము, అదేమి వాడికి ఎఫెక్ట్ అవ్వకూడదు అని అనమాట. వాడేమో అన్నీ చేస్తూ ఉంటాడు.
ఓకే, సో చాలా కథ ఉంది తెలుస్తోంది, బట్ ఆయన మాత్రం సీక్రెట్ అంటున్నారు.
<laughs> Yeah yeah yeah
అదేంటో సెప్టెంబర్ 12th తెలుసుకుందాం.
yes, thanks ma'am, thank you అండి.
Yes, thank you, thank you so much ma'am, thank you. Yes, Rohini ma'am చెప్పింది.